Welcome to warangal darshan. ప్రతి పౌరుడికి మౌలిక సదుపాయాలు అందించడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. ప్రతి పౌరుడికి మౌలిక సదుపాయాలు అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, గత కొన్ని సంవత్సరాలుగా రెడ్డిపురం గ్రామంలోని పలు కాలనీల ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్డు, డ్రైనేజీ సమస్యకు ఇది శాశ్వత పరిష్కారం అవుతుందని, నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలని, పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని, ఇలాంటి ప్రాజెక్టులు మరిన్ని తీసుకురావడానికి మీ అందరి సహకారం అవసరమని, అంతటితో కాకుండా గ్రామ ప్రజల అభ్యర్థనలు, సమస్యలను పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలు అభివృద్ధికి భాగస్వాములై ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రజల సౌకర్యం కోసమే ప్రభుత్వం ప్రతి ఇంటి ఎదుట మంచి రోడ్లు, డ్రైనేజీ సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తుందని అన్నారు. ఈ బీటీ రోడ్ పనులు పూర్తయిన తర్వాత గ్రామ ప్రజలకు రవాణా సౌకర్యాలు మెరుగవుతాయన్నారు. అభివృద్ధి అంటే కేవలం మాటలకే పరిమితం కాకుండా కార్యరూపంలో కనబడాలని, అందుకే ఈరోజు 1,50,00,000 నిధులతో ఈ రోడ్డు పనులకు శంకుస్థాపన చేస్తున్నామని, త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులను సూచిస్తున్నాను అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడం, వృద్ధి సాధించడమే నా ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ లావుడ్య రవినాయక్, మాజీ కార్పొరేటర్ బానోతు కల్పన సింగిలాల్, ఎనుమాముల ఏఎంసీ డైరెక్టర్ రైతు రాజు, హన్మకొండ మండల అధ్యక్షుడు మాదాసి అజయ్, డివిజన్ అధ్యక్షులు పొన్నాల రఘు తదితరులు పాల్గొన్నారు.
సైడ్కి వస్తారా? జరగమ్మ, వెనక జరుగు, వెనక జరుగు.
అన్న కొద్దిగా జరిగే
అన్న ఫోన్ చేయన్న, ఫోన్ చేయన్న.
నాగరాజన్న గారి నాయకత్వం, నాగరాజన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఫోన్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Ready sir, ready.